రంగాల్లో పలుకుబళ్ళ ఆయన జాతీయ స్థాయిలో పనిచేశాడు కాబట్టి వివిధ ప్రభుత్వ విభాగాల్లో వివిధ వ్యవస్థల్లో ఆయన మనుషులు అంటూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ యథాతథంగా ఈయనకి సపోర్ట్ చేస్తారని ఏం లేదు కదా లోకేష్కి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఓ సెంట్రల్ సపోర్ట్ అనేటటువంటిది ముఖ్యం.
హ్మ్.
సెంట్రల్లో కాంగ్రెస్తో వెళ్తే ఏమవుతుందో చూసింది తెలంగాణలో తెలుగుదేశం.
హ్మ్.
ఈవెన్ ఇక్కడ కూడా కాంగ్రెస్తో వెళ్తే క్రిందటిసారి దెబ్బ కొట్టింది, పరోక్షంగా వెళ్ళింది కాంగ్రెస్తో.
హ్మ్. హ్మ్.
ఈ దఫా కూడా పరోక్షంగా కాంగ్రెస్తో వెళ్ళింది. కాంగ్రెస్ ఎట్లాగో మనం చెప్పినట్టు ఉంటది, వీళ్ళు చెప్పినట్టు.
హ్మ్. హ్మ్.
బట్ సెంట్రల్ లెవెల్లో అధికారంలోకి వచ్చి బీజేపీ కాంగ్రెస్ పొరపాటున వస్తుందని నమ్మితే కనుక వీళ్ళు మళ్ళీ జలగొడతారు బీజేపీకి, అటు వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికైతే సెంటర్లో బీజేపీని సంతుష్టీకరించే ప్రయత్నమే చేస్తారు
టీడీపీతోనూ ఈ కూటమిలోనూ ఉండడం వల్ల ఎంతవరకు బీజేపీ పునాదులు బలపడుతున్నాయని అనుకోవచ్చు?
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు కొంతమంది ఫైనాన్షియల్ సెటిల్ అవుతారు నాయకులు, కొన్ని పదవులు వస్తాయి, తద్వారా జనంలో తిరగడానికి ఒక బేస్ వస్తుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని సద్వినియోగం చేసుకోగలగాలి.
అది. అవును.
నా చేతికో పదవి వచ్చిందంటే ఇంట్లో కూర్చుని బయట బోర్డు పెట్టుకుని లేకపోతే కనుక నాకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కాదు, మిగతా జనం దగ్గరికి వెళ్ళి ఈ పదవులతో సద్వినియోగం.
హ్మ్. అవును.
ఇప్పుడు బోర్డు గుళ్ళో ట్రస్ట్ బోర్డు వచ్చింది, నువ్వు కూర్చున్న అదే బోర్డు వచ్చిందని అక్కడ నా వాళ్ళని దర్శనాన్ని కాదు తీసుకోవాల్సింది.
హ్మ్.
నువ్వు దాన్ని ఉచ్చుకుని ఇట్లా so and so board director వస్తున్నాడు, ఇదే బోర్డు బోర్డు సభ్యుడు వస్తున్నాడని జనాల్లో తిరగాలి.
హ్మ్. హ్మ్.
అది చేసుకెళ్ళేటటువంటిది ఇప్పుడు రాష్ట్ర నాయకత్వం చూడాలి సీరియస్గా.
అంటే అదే లోకల్ నాయకుల ఎఫర్ట్ కూడా పెంచాలి.